Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఆరాధ్య అయితే అక్షయ్తో, నానా నీకు అమ్మంటే నిజంగానే ప్రేమ ఉందా అని అడగడంతో ఒక్కసారిగా అక్షయ్, ఆరాధ్య ఏమైంది నీకు, ఈరోజు ఎందుకలా అడుగుతున్నావు అని అంటుంటే, నువ్వు చెప్పు నాన్న, నిజంగానే నీకు అమ్మంటే ప్రేముందా అని అంటుంటే, చూడు ఆరాధ్య, నువ్వు అవని గురించి మాట్లాడకూడదు, అర్థమవుతుందా? నువ్వు ముందు నిద్రపో అని అంటుంటే, నాన్న నువ్విలా మాట్లాడుతున్నావు కానీ అమ్మ నీ గురించి ఏం చెప్పిందో తెలుసా? నువ్వు అమ్మని ప్రతిసారి ఏదో ఒకటి అంటూనే ఉన్నావు, కానీ అమ్మ మీరు చాలా మంచివారని, మీరు ఏం చెప్తే అది వినాలని మీ గురించి అమ్మ చాలా గొప్పగా చెప్పింది అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఆరాధ్య అని అంటుంటే, నాన్న మీరు అమ్మ గురించి ఎన్ని చెప్పినా సరే అమ్మ మాత్రం మీ గురించి చాలా అంటే చాలా గొప్పగా చెప్పింది. ఒక్కసారి అమ్మ గురించి ఆలోచించు నాన్న, అనవసరంగా నువ్వు అమ్మని అపార్థం చేసుకుంటున్నావేమో అని చెప్పి ఇక ఆరాధ్య చెప్పి అక్కడే నిద్రపోతుంది. ఆరాధ్య మాటలకి ఒక్కసారిగా అక్షయ్ షాక్ అవుతాడు. అలాగే గతంలో అవనితో తను మాట్లాడిన కొన్ని మాటల్ని గుర్తు చేసుకుంటాడు. అలా అక్షయ్ అయితే బయటికి వచ్చి తన కార్ని తీసి అవని దగ్గరికి వెళ్తాడు. ఇక ఇక్కడ చూస్తే అవని అయితే ఆరాధ్య మాటల్ని గుర్తు చేసుకుంటుంది. పాప ఆరాధ్య చిన్నపిల్ల, తన దగ్గర ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో ఈయనకి అస్సలు తెలియట్లేదు. ఈయన ప్రవర్తించే తీరును చూసి ఆరాధ్య ఆయన్ని మంచివారు కాదని అపార్థం చేసుకుంటుంది. ఆరాధ్యకి ఈ రోజైతే నచ్చ చెప్పాను, కానీ ఆరాధ్య వాళ్ళ నాన్నగారికి గురించి తప్పుగా అనుకుంటే తరువాత ఆరాధ్య ఏకంగా ఆయన్ని దూరం పెడుతుంది అని చెప్పి ఇక అవని ఆలోచిస్తూ ఉండగానే అక్కడికి అక్షయ్ అయితే వస్తాడు. అక్షయ్ని చూసిన అవని ఏనేంటి ఇక్కడికి వచ్చారు అని చెప్పి ఇంకా అక్షయ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అక్షయ్ని చూసి, ఏవండి మీరు మీరు అని అంటుంటే ఇక అక్షయ్ వెంటనే నీకు బుద్ధుందా అని అవని మీద గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా అవని, ఏమైందండి, నేనేం చేశాను అని అంటుంటే, చూడు నిన్ను ఇంట్లో వాళ్ళెవ్వరూ క్షమించట్లేదని, అలాగే నువ్వు చేసిన తప్పులకి నిన్ను ఇంటి గడప కూడా తొక్కనివ్వట్లేదని నీకు బాగా అర్థమైనట్టుంది, అందుకే ఆరాధ్యతో రాయబారాలు నడుపుతున్నావు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారండి, నేను నేను ఆరాధ్యతో రాయబారాలు నడుపుతున్నానా అని అంటుంటే, మరి ఇంకేం చేస్తున్నావు, నా గురించి ఆరాధ్య దగ్గర గొప్పగా చెప్పావంట కదా అని అంటుంటే, చూడండి నేను ఆరాధ్యతో ఎవరిని తిట్టలేదు, ఎవరి గురించి తప్పుగా మాట్లాడలేదు. ఆరాధ్య మీ గురించి తప్పుగా అనుకుంటుంది, మిమ్మల్ని అపార్థం చేసుకుంటుంది. కన్న తండ్రిగా ఆరాధ్య ఆరాధ్య నుంచి మీరు ఎంత ప్రేమనైతే కోరుకుంటున్నారో అలాగే మీ నుంచి కూడా ఆరాధ్య అంతే ప్రేమని కోరుకుంటుంది. కానీ మీరు నా మీద ద్వేషంతో ఆరాధ్యని అసలు పట్టించుకోవట్లేదు. పైగా తన ఇష్ట ఇష్టాల్ని అసలు తెలుసుకోవట్లేదు. పైగా తన ముందు తన తల్లిని తిడుతుంటే తన మనసు ఎంతలా గాయపడుతుందో మీకు ఆ మాత్రం అర్థం కాదా? ఇవన్నీ మీరు ఆరాధ్య దగ్గర చేసి ఆరాధ్య దగ్గర ఒక బ్యాడ్ డాడీ కింద మీకు మీరే ప్రూవ్ చేసుకుంటున్నారు. మీ గురించి ఆరాధ్య తప్పుగా అనుకోకూడదని ఆరాధ్యకి మీ గురించి గొప్పగా చెప్పాను అని అంటుంటే చాలు, ఇంకా చాలు, ఇంతవరకు నువ్వు చేసిన ప్లాన్స్ ఏమీ వర్కౌట్ అవ్వలేదని చివరికి ఈ ఈ దారిలో వస్తున్నావని నాకు అర్థమైంది. చూడు, నువ్వు ఆరాధ్యతో ఎన్ని చెప్పించినా సరే ఎన్నటికీ ఎన్నటికీ నిన్ను నమ్మేదే లేదు. నువ్వు నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసావు, ఆ విషయాన్ని నేనెన్నటికీ మర్చిపోను అని అంటుంటే ఆగు బావా అని చెప్పి ఇక ఇంతలో భరత్ అయితే వస్తాడు. భరత్ని చూసిన అక్షయ్, రేయ్ నీ వల్లే నీ వల్లే ఈరోజు నా చెల్లెలి జీవితం నాశనమైంది. నా చెల్లెలి మెడలో నువ్వు తాళి కట్టి ఉండకపోతే నిన్నిక్కడికిక్కడే చంపేసేవాణ్ణి అని చెప్పి ఇక అక్షయ్ అయితే కోపంతో భరత్ మీద విరుచుకుపడుతుంటాడు. బావగారు ఆగండి ఆగండి, కాస్త నేను చెప్పేది వినండి. చూడండి, ఇన్ని రోజులు మీరు అక్కని అపార్థం చేసుకుంటున్నారు. నిజం తెలిసినా కొందరి జీవితాల కోసం అక్క నోరు విప్పట్లేదు. అయినా ప్రణతి జీవితాన్ని నేను నాశనం చేశానని, నా వల్లే ప్రణతి ఈరోజు మీకు దూరం అయిందని ఏదేదో మాట్లాడుతున్నారు. అసలు ప్రణతి మెడలో నేను తాలే కట్టలేదు, ప్రణతికి నాకు ఎట్లాంటి పెళ్లి జరగలేదు అని అంటుంటే మరి ప్రణతి ఎందుకు ఇక్కడి నుంచి రానంటుంది అని అంటుంటే, చూడండి బావగారు, ప్రణతి మంచి వాళ్ళెవరో చెడ్డ వాళ్ళెవరో తెలుసు కాబట్టి తనిక్కడి నుంచి రానంటుంది. అయినా ప్రణతి తల్లిలా చూసుకుని తన వదిన దగ్గరే కదా ఉంది. కానీ మీరెందుకని అర్థం చేసుకోలేకపోతున్నారు? అనవసరంగా అక్కని ఎందుకు నిందిస్తున్నారు అని అంటుంటే, నువ్వు కూడా ఈ రక్తానికి సంబంధించిన వాడివే కదా, అందుకే ఇట్లా మాట్లాడుతున్నావు అని అంటుంటే, సరే బావగారు, నేను కూడా ఈ అక్కకి తమ్ముణ్ణే కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను. కానీ మీరు కొన్ని విషయాల్ని మర్చిపోతున్నారు. ఇంతకు ముందు అక్కని మీరు దూరం పెట్టారు. అక్కతో నేను మాట్లాడిన ప్రతిసారి కూడా అక్కని నువ్వు అనుమానించావు. పైగా అక్క విషయంలో మీరు తప్పుగా ఆలోచించారు. మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా అక్షయ్ తనలో తను తడబడతాడు.
అప్పుడు అప్పుడు అని చెప్పి, చూడు బావా, చూసేవన్నీ నిజం కాదు, నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడాలి. మీరు అక్కని అప్పుడు కూడా అపార్థం చేసుకున్నారు, కానీ నిజం తెలిసిన తర్వాత మీరు చేసిన తప్పేంటో తెలుసుకొని అక్క దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పారు. ఎన్నిసార్లు ఎన్నిసార్లని ఇట్లా మీరు చేసిన తప్పులకి అక్క శిక్ష అనుభవించాలి అని అంటుంటే, చాలు చాలింకా, నువ్వింకా నీ మాటలతో నన్ను మభ్యపెట్టాలని చూడకు. మీ అక్క తప్పు చేసింది, మా అమ్మని చంపేయాలని అనుకుంది, అలాగే ఆస్తి మొత్తాన్ని కాజేయడానికి తన సొంత పెత్తనాలు చేసింది, ఇంకా నా చెల్లెలి జీవితాన్ని సర్వనాశనం చేసింది. తను తను ప్రేమించిన వాడితో ఈరోజు సంతోషంగా ఉండేది, కానీ ప్రేమించిన వాడిని బెదిరించి పారిపోయేలా చేసింది. తప్పని పరిస్థితుల్లో నిన్ను నిన్నిచ్చి పెళ్లి చేయటానికి మరొక కొత్త పథకాన్ని ప్లాన్ చేసింది అని అంటుంటే, చాలు చాలండి, ఇంతవరకు మీరు ఎన్ని మాటలన్నా సరే పడ్డాను, కానీ కూతురిలా చూసుకునే ప్రణతి జీవితాన్ని నేను నాశనం చేశానంటే మాత్రం తట్టుకోలేనండి, తట్టుకోలేను. నేను చెయ్యని తప్పులకి శిక్షని అనుభవిస్తున్నాను. ఏ రోజన్నా మీకు నిజం తెలియాల్సిందే. ఎన్ని రోజులు ఈ నిజాన్ని మీ దగ్గర ఎందుకు దాచిపెట్టానంటే కమల్ జీవితం నాశనం అవ్వకూడదని అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఏంటి అని అంటుంటే, అవును, ఇన్ని రోజులు ఈ నిజాన్ని మీ దగ్గర దాచిపెట్టడానికి కారణం ఎక్కడ కమల్ జీవితం ఎన్ని చెప్పినా నేను నమ్మట్లేదని ఇప్పుడు కొత్తగా మరొక నాటకాన్ని మొదలు పెట్టావా అని అంటుంటే, చాలు, మీకు దండం పెడతాను మహానుప్రభో, ఇక చాలు, ఇంతవరకు నా మీద వేసిన నిందలన్నీ ఇక ఆపండి అని అంటుంటే ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. సరే, నువ్వేదో చెప్పాలనుకుంటున్నావు కదా, చెప్పు, నువ్వు చెప్పింది విన్న తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని అడుగుతాడు. ఇక అవని అయితే చెప్తాను, జరిగిందంతా చెప్తాను అని చెప్పి ఇక అవని అయితే జరిగిందంతా కూడా అక్షయ్కి చెప్తుంది. ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. కానీ అవనిని నమ్మకం అవనిని నమ్మలేక దానికి సాక్ష్యం ఉందన్నావుగా, మరి చూపించు అని అడగడంతో, రే భరత్, ఒక్కసారి మీ బావగారికి నీ మొబైల్లో ఉన్న వీడియోస్ చూపించు అని చెప్పడంతో ఇక భరత్ అయితే కొన్ని వీడియోస్ని అక్షయ్కి చూపిస్తాడు. ఒక్కసారిగా అక్షయ్ ఆ వీడియోస్ అన్ని చూసి చాలా కోప్పడతాడు. ఇన్ని రోజులు మంచిదానిలాగా నటిస్తూ ఇంట్లో ఎన్ని గొడవలు సృష్టిస్తుందా అని చెప్పి ఇక అక్షయ్ అయితే కోపంతో విరుచుకుపడతాడు. ఇంతలో అవని, ఏవండి ఆగండి, ఆవేశపడకండి, ఇదిగో ఇట్లా ఇట్లానే ఆవేశపడి ఎక్కడ కుటుంబంలో మళ్ళీ ఏ అనర్థాలు మొదలవుతాయన్న భయంతోనే ఈ నిజాన్ని దాచిపెట్టాను. ఇప్పుడు మీరెళ్ళి పల్లవిని నిలదీస్తే ప్రయోజనం లేదు.
నిజం తెలిసిన మరుక్షణం కన్నయ్య పల్లవి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడ్డు. అందుకే అందుకే ఇన్ని రోజులు కూడా ఈ నిజాన్ని దాచిపెట్టాను. ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ పల్లవి కమల్ పెళ్లి వల్లే మన రెండు కుటుంబాలు ఒక్కటయ్యాయి. ఒకవేళ ఈ నిజాలన్నీ తెలిసిన మరుక్షణం ఇక మావయ్య గారు చక్రధర్ బాబాయ్ని జీవితంలో క్షమించరు. అలాగే కన్నయ్య ఇక పల్లవిని ఇంటి గుమ్మం కూడా ఎక్కనివ్వడు. ఇప్పటికే పల్లవి కన్నయ్య బిడ్డని తన కడుపులో మోస్తుంది అని చెప్పి ఇక పల్లవి మాట్లా అవని మాట్లాడుతుంటే అవని మాటలకి అక్షయ్, చూడు అవని, నువ్వు మంచితనానికి పోయి కుటుంబానికి దూరమయ్యావు. ఇదిగో ఇట్లా మా అందరి ముందు తప్పు చేసిన మనిషిలాగా నిలబడ్డావు. అన్ని తప్పులు చేసి దర్జాగా ఇంట్లో తిరుగుతుంది. కానీ ఇంకా పల్లవి గురించి ఆలోచిస్తున్నావంటే నీ మంచితనాన్ని తెలుసుకోలేకపోయాను. నీ మంచితనాన్ని చేతకానితనంగా తీసుకుని అందరం కలిసి నిన్ను ఎంతలా అవమానించాం అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని పట్టుకుని క్షమాపణలు అడుగుతాడు. ఏవండి, మీకు నిజం తెలియదు కాబట్టే కదా మీరు నన్ను అపోహపడ్డారు. మీరు నిజంగానే నన్ను నిందించలేదు కదా. నేను ఆ తప్పులు చేశాననే కదా మీరు అలా మాట్లాడారు. ఒకవేళ మీకు అప్పుడే నిజం తెలుసుంటే మీరు అలా మాట్లాడి ఉండేవారు కాదేమో. మీరు బాధపడకండి అని అంటుంటే మరి వీటన్నింటికి పులు స్టాప్ పెట్టేదెప్పుడు, మళ్ళీ నువ్వు ఆ ఇంట్లో అడుగు పెట్టేదెప్పుడు అని అంటుంటే ఇక ఇంతలో ప్రణతి వెనక నుంచొచ్చి, అన్నయ్య వాటన్నింటికి పులు స్టాప్ పెట్టాలన్నా, వదిన తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టాలన్నా అది ఒక్కరికే సాధ్యం అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్, ఎవరు ఎవరా ఒక్కరు అని అంటుంటే ఇంకెవరన్నయ్యా, నువ్వే. నువ్వు నీ భార్యతో కలిసి ఉండాలని నువ్వు కోరుకున్నప్పుడు ఎవరన్నయ్యా నిన్ను ఆపుతారు చెప్పన్నయ్యా. నీ భార్యతో నువ్వు కలిసి సంతోషంగా ఉండాలి అనుకుంటే వద్దని ఎవరు చెప్పగలరు చెప్పు అని అంటుంటే అది అమ్మా అని అంటుంటే, చూడన్నయ్యా, అమ్మకి నిజం తెలియక అమ్మ వదిన్ని నిందిస్తుంది. నిదానంగా అమ్మ అన్నీ తెలుసుకుంటుంది. వదిన ఆ ఇంట్లో ఉంటే పల్లవి చేస్తున్న కుట్రలని కొన్నింటినైనా ఆపచ్చు. అలాగే ప్రశాంత్ దొరికితే కనుక మనం వదిన్ని మళ్ళీ ఆ ఇంటికి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది అని చెప్పి ఇక పక్కన ఉన్న భరత్ అలాగే ప్రణతి ఇద్దరూ చెప్తారు. ఆ మాటలు విన్న అక్షయ్, లేదు అవని లేకపోతే మన ఆరాధ్య బెంగ పెట్టుకుంటుంది. ఆరాధ్యని చూస్తుంటే నాకు భయంగా ఉంది. ఏదో ఆరాధ్యని భయపెట్టి బెదిరించి అవనికి దూరం పెట్టాను గాని ఆరాధ్య విషయంలో నాకు చాలా భయంగా ఉంది. తను ఏ క్షణాన ఏం చేస్తుందని కంగారు అనిపిస్తుంది. తను నిన్న అవని స్కూల్లో లేదని తెలిసిన మరుక్షణం స్కూలుకి కూడా వెళ్ళడానికి ఇష్టపడలేదు. మరి ఇప్పుడు నేను ఆరాధ్యకి ఏం చెప్తాను అని అంటుంటే ఇక ప్రణతి అయితే, వదిన నువ్వు అన్నయ్యతో వెళ్ళు, నిదానంగా అన్నీ చక్కబడతాయి అని చెప్పడంతో ఇక అక్షయ్ అయితే అవనిని తీసుకుని సంతోషంగా ఇంటికి వెళ్తాడు. ఒక్కసారిగా అక్షయ్ దగ్గరుండి మరి అవనిని తీసుకురావడం చూసిన పల్లవి షాక్ అయిపోతుంది. బావగారు ఏం చేస్తున్నారు అని చెప్పి ఇక అక్షయ్ని నిలదీస్తుంటే, ఏం చేస్తున్నాను, నా భార్యని ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పడంతో దానికి పల్లవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు బావగారు, మీరు అవని అక్కని తీసుకురావడం ఏంటి అని అంటుంటే, చూడు నేను నా కూతురు కోసం నా భార్యని ఇంటికి తీసుకొచ్చాను, కాదని చెప్పటానికి నీకు ఎట్లాంటి హక్కు లేదు, అడ్డు తప్పుకో అని చెప్పడంతో ఇక పల్లవి అయితే అత్తయ్య అత్తయ్య అని చెప్పి గట్టిగా పార్వతిని పిలుస్తుంది. ఇంకా అక్కడే ఉన్న రాజేంద్ర అయితే, పల్లవి వాడు వాడి భార్యని తెచ్చుకున్నాడు, మరొక ఆడదాన్ని తెచ్చుకోలేదు. తన కూతురికి తల్లి లేదని ఆరాధ్య ఎంతగానో పరితపిస్తుంది. ఆరాధ్య బాధని చూసి తిరిగి మళ్ళీ తన కూతురికి బిడ్డ కావ తల్లి కావాలని, అలాగే తన ఆలన పాలన చూడటానికి తన భార్య పక్కనుండాలని అక్షయ్ మళ్ళీ అవనిని ఇంటికి తీసుకొచ్చాడు. వాడేదో నేరమో ఘోరమో చేసినట్టు ఎందుకల్లా గొంతు చించుకొని అరుస్తున్నావు అని అంటూ ఉంటే ఇక ఇంతలో పార్వతి, ఏవండి మీరు అనవసరంగా పల్లవిని ఎందుకంటున్నారు, తప్పు చేస్తుంది అక్షయ్. రే అక్షయ్ ఏంట్రా ఇది, నిన్నటి వరకు ఈ అవని అంటేనే మండిపడే నువ్వు ఈ అవనిని దగ్గరుండి మరి తీసుకురావడం ఏంట్రా అని అంటుంటే, అమ్మా తీసుకురాకుండా తప్పలేదు, ఆరాధ్య పరిస్థితి చూస్తుంటే నాకు భయంగా ఉంది. మన కోసం కాకపోయినా ఆరాధ్య కోసమైనా ఈ రోజు నుంచి అవని ఇక్కడే ఉంటుంది అని చెప్పడంతో ఒక్కసారిగా కమలైతే పెద్దగా విజిల్ వేస్తాడు. ఇక శ్రీకర్ అయితే, అన్నయ్య నువ్వు చెప్పేది నిజమా అని అంటుంటే అవును అన్నట్టుగా ఇక అక్షయ్ తల ఊపుతాడు. పల్లవికైతే ఏమీ అర్థం కాదు, ఇదేంటి అవని అంటేనే మండిపడే ఈ అక్షయ్ ఉన్నట్టుండి పెళ్ళం మీద ఇంత ప్రేమ, ఎక్కడి నుంచి వచ్చింది, దగ్గరుండి మరీ పెళ్ళాన్ని తీసుకొని మరీ వస్తున్నాడు అని చెప్పి ఇక పల్లవి అయితే ఏం మాట్లాడాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. అలా పల్లవి ఆలోచిస్తుంటే అవని పల్లవి దగ్గరికి వెళ్ళి, ఏంటి ఆలోచిస్తున్నావు? నాకు అర్థమైంది నువ్వేం ఆలోచిస్తున్నావో. ఏంటా ఉన్న పలంగా అక్షయ్ వీళ్ళావిడ్ని తీసుకొచ్చాడా అనేగా, నేను ఉన్న పలంగా ఇక్కడికి ఎందుకొచ్చాననే కదా. ఈ రోజు నుంచి నువ్వు చేసే ప్రతి కుట్రకి ఆనకట్ట వేస్తాను. అలాగే నీకు ఎట్లా బుద్ధి చెప్తానంటే నువ్వు చేసే ప్రతి పనిలో నీకు చావు దెబ్బ కొడతాను అని చెప్పి ఇక అవని అయితే పల్లవి దగ్గరికి వెళ్ళి గట్టి వార్నింగే ఇస్తుంది. పార్వతి తనకి ఇష్టం లేకపోయినా ఆరాధ్య కోసం ఇక అవని ఉండడానికి ఒప్పుకుంటుంది. ఇక పార్వతి అయితే మీకు నచ్చినట్టు చేసుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే పల్లవి కూడా మూతి విరుచుకుంటూ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కమలైతే, వదిన నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, మిమ్మల్ని ఇంటికి ఎలా తీసుకురావాలో అర్థం కాక నాలో నేనే ఎంత సతమతమైపోయేవాడిని, ఎవరికి చెప్పాలా ఏం చేయాలా అని పిచ్చివాడిలాగా ఆలోచించేవాణ్ణి. కానీ అన్నయ్యే నిన్ను దగ్గరుండి తీసుకొస్తాడని అస్సలు ఊహించలేదు. అన్నయ్య నిన్ను చూస్తుంటే ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని చెప్పి ఇక అక్షయ్ని పొగిడేస్తుంటాడు. అక్షయ్ అయితే, చూడు కమల్, ఎన్ని రోజులు అవని మంచితనం తెలియక అవనిని దూరం పెట్టాను. నా మాటలతో అవనిని చాలా బాధ పెట్టాను. కానీ అవని ఏంటో నాకు అర్థమైంది. ఇక ఎన్నడూ కూడా అవని చెయ్యి వదిలిపెట్టను అని చెప్పి అవని చెయ్యి పట్టుకుంటాడు. ఇక అవని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడి నుంచి అక్షయ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఆరాధ్య అని నిద్రపోతున్న ఆరాధ్యని లేపుతాడు. ఆరాధ్య కళ్ళు తెరిచి, నాన్నా ఏంటి ఏ టైంలో లేపారు? ఇప్పుడు కూడా నేను నిద్రపోకూడదా? ఇది కూడా మీ ఇష్టమేనా? చెప్పండి నాన్న, నిద్రపోవద్దు అంటే వెళ్ళి ఆ మూలలో కూర్చుంటాను అని అంటుంటే, అమ్మా ఆరాధ్య నువ్వు అలా మాట్లాడొద్దమ్మా, నీకోసం ఎవరిని తీసుకొచ్చానో చూద్దువురా అని చెప్పి ఇక ఆరాధ్యని తీసుకొచ్చి అవనిని చూపిస్తాడు. ఆరాధ్య వెంటనే పరిగెత్తుకుంటూ అవనిని హక్ చేసుకుంటుంది. అమ్మా నువ్వు నువ్వు వచ్చేసావా? ఇంకా ఎప్పుడూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళవా అని చెప్పి ఆరాధ్య అడుగుతుంటే ఇక అవని అయితే, వెళ్ళనమ్మా వెళ్ళను, ఇంకెప్పుడు నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అని చెప్పి అవని అయితే ఆరాధ్యని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అక్షయ్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక రాజేంద్ర అయితే అక్షయ్ దగ్గరికి వచ్చి, రే అక్షయ్, అవని విషయంలో నువ్వు ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటావని అస్సలు ఊహించలేదు. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే అక్షయ్తో చెప్తాడు. అక్షయ్, నాన్న ఎన్ని రోజులు నిజ నిజాలు తెలియక అవనిని దూరం చేశాను, దూరం పెట్టాను. కానీ నిజమేంటో తెలిసింది. అవని విషయంలో నేను ఎన్ని పొరపాట్లు చేశానో అర్థమైంది అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే రాజేంద్రకి చెప్తాడు. రాజేంద్ర కూడా చాలా సంతోషిస్తాడు. ఇక శ్రీకర్ అయితే, వదిన ఇదంతా ఎలా జరిగింది, అన్న ఏంటి నిన్న తీసుకురావడం ఏంటి అని అంటుంటే ఇక వెనుక నుంచి అక్షయ్ శ్రీకర్ భుజం మీద చేయి వేసి, చూడు శ్రీకర్, నువ్వు మీ వదిన గురించి ఎన్నోసార్లు నాకు నచ్చ చెప్పాలని ప్రయత్నించావు. కానీ ఎప్పుడు కూడా నువ్వు చెప్పిందేది వినకుండా నేను మూర్ఖంగా ప్రవర్తించాను. కానీ ఈరోజు మీ వదిన ఎట్లాంటిదో తెలుసుకున్నాను. ఇక జీవితంలో మీ వదిన్ని విడిచిపెట్టను అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడిన మాటలకి శ్రీకర్ అలాగే కమల్ ఇద్దరు కూడా అక్షయ్ని పైకెత్తేసి తెగ సంబరపడిపోతారు. వీళ్ళ సంతోషాలన్నింటినీ చూసి పల్లవి అయితే కోపంతో రగిలిపోతుంది. ఏంటి వీడు ఉన్న పలంగా పెళ్ళాన్ని ఇలా తీసుకొచ్చాడు, పైగా తను చాలా మంచిదని తన మంచితనాన్ని తెలియ తెలుసుకోక ఇన్ని రోజులు దూరం పెట్టానని ఏదేదో మాట్లాడుతున్నాడు, వీడికి ఏం తెలిసింది అని చెప్పి ఇక పల్లవి అయితే జుట్టు పీక్కుంటుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో.